Hi, welcome to 4 Sides TV. Nizamabad Lok Sabha నియోజకవర్గం పరిధిలో రేపు జరగాల్సిన ఎన్నికలకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పార్లమెంటు సెగ్మెంట్లో మొత్తం 17,04,867 మంది ఓటర్లు ఉన్నారు. ఇందుకోసం 1808 పోలింగ్ కేంద్రాలు, 8,000 మంది సిబ్బందిని అందుబాటులో ఉంచామని నిజామాబాద్ మున్సిపల్ కమిషనర్ మకరంద్ చెప్పారు. ఇక డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్లను, ఎన్నికల సామాగ్రిని, సిబ్బందిని ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలించామన్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
nizamabad పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా పోలింగ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు పోలింగ్ జరగనున్న నేపథ్యంలో కూడా అధికారులు కూడా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టిన నేపథ్యం ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, nizamabad పట్టణానికి అతి సమీపంలో ఈవీఎం సంబంధించిన మిషన్లను కూడా పంపిణీ చేసే విధంగా కూడా అధికారులు ముందస్తుగానే ఇక్కడ ఏర్పాటు చేశారు.
కౌంటర్స్ దగ్గర ఉన్న స్టాఫ్ కూడా వెంటనే తీసుకొని పోలింగ్ పార్టీస్ కొంచెం మీ మెటీరియల్ వెంటనే తీసుకొని మీ సంబంధిత బస్సులు వేయాలి.
ఈ కేంద్రంలో ముఖ్యంగా అధికారులు కూడా వచ్చి తమ తమ ఏరియాలకు సంబంధించినటువంటి వీవీప్యాట్స్ కానీ ఈవీఎం మిషన్స్ అన్ని కూడా తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సార్, వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయి.
అయితే మొత్తం nizamabad లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి 17 లక్షల మంది ఓటర్లు ఉండగా 17,48,800 మంది ఉండగా బరిలో మాత్రం 28 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
తర్వాత కొన్ని కౌంటర్స్ లో కూడా ఈవీఎంస్ ఉన్నాయి సార్. అవి కూడా సంబంధిత సెక్టర్ ఆఫీసర్స్ వెంటనే మీరు ఆ సంబంధిత పిఎస్ పిఓలకు కానీ ఏపీలకు కానీ హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా కన్సర్న్ బస్సెస్ కూడా దాన్ని మూవ్ చేయాల్సింది.
మొత్తం కూడా 1808 పోలింగ్ కేంద్రాలు ఉండగా 8,000 మంది సిబ్బంది అయితే ఈ పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా 302 మంది మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు. మొత్తం వీవీప్యాట్స్ వచ్చేసి 2522 వీవీప్యాట్స్ ఉన్నాయి. మొత్తం కూడా ఇప్పటి వరకు హోమ్ ద్వారా కూడా ఇంటి వద్ద ఓటు వేసిన వారిని ఒకసారి చూసుకుంటే 1772 మంది ఇంటి దగ్గర ఓటు వేశారు.
సాయి ట్రాలీ తీసుకురామా, సాయి ట్రాలీ తీసుకుని
సమస్యాత్మక ప్రాంతాలలో నిఘా కూడా ప్రత్యేక నిఘా పెట్టినటువంటి పరిస్థితి.
ట్రాలీస్ తీసుకురా.
అయితే మొత్తం సంబంధించినటువంటి ఈ పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించినటువంటి ఆ ఏరియాల్లో ఇప్పటికే దాదాపుగా కూడా 3000 పైగా కూడా పోలీసులు మొత్తం కూడా భద్రతా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది.
Sir route number 28, 29 ఎందుకున్నారంటే పబ్లిక్ అక్కడ సెక్టర్ ఆఫీసర్ గారు please. 28, 29, 17, 18, route number 9 and 10
144 patrolling పార్టీలు కూడా దీంట్లో పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం 4,39,00,000 మంది దీంట్లో ఏదైతే 4,39,00,000 ఇప్పటికీ కూడా నగదును సీజ్ చేసినట్టు కూడా పోలీస్ కమిషనర్ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
material immediately పంపించండి బస్సెస్ కి. 27, రూట్ నెంబర్ 27 భయ్యా
ఇందులో మొత్తం 5,000 లీటర్ల లిక్కర్ కావచ్చు, 2 కిలోల బంగారం ఇట్లాంటివన్నీ స్వాధీనం చేసుకొని ఇప్పటికే 257 మంది పైన కూడా కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఇస్తాం మీకు, మీ మెటీరియల్ తీసుకున్నారా?
5,142 మందిని కూడా బైండ్ ఓవర్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
బస్ పంపిస్తాం.
ఇదంతా కూడా మొత్తం కేవలం లోక్సభ నియోజకవర్గం అంటే nizamabad Lok Sabha నియోజకవర్గంలో ఇలాంటి ముందస్తుగా కూడా అన్ని ఏర్పాట్లను చేసిన అధికారులు అయితే వీవీప్యాట్స్
దయచేసి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ పక్కన కూర్చోవాలండి. ఎక్కడైతే ఈవీఎం దృష్టికి తీసుకోలేదో ఆ బస్సెస్ అన్ని స్ట్రాంగ్ రూమ్ ఇంటర్మీడియట్
ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గర మీ టీఎంసీ ఇచ్చేస్తాం.
ను కూడా పంపించేటువంటి పరిస్థితి నెలకొంది. అయితే మొత్తానికి మనకి ఇక్కడ nizamabad సంబంధించిన మున్సిపల్ కమిషనర్ మకరంద్ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేస్తారు.
రూట్ నెంబర్ 11 నుంచి రూట్ నెంబర్ 29 వరకు బస్సెస్ అన్ని కూడా స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వస్తాయండి. ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గర మీ టీఎంసీ చెప్పడం జరుగుతుంది.
సార్, ఎట్లా నడుస్తుంది ఏర్పాట్లు, ఎట్లా నడుస్తున్నాయి? రేపటి పోలింగ్ ఉన్న నేపథ్యంలో కూడా వీవీప్యాట్స్ అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు, ప్రక్రియ ఎలా కొనసాగుతుంది?
దయచేసి గమనించాలి. రూట్ నెంబర్ 28, 29 ఇంకా మూవ్ అవ్వాలి ప్లీజ్.
అంత బాగానే ఉందండి.
28, 29 TMC, 18, 19 అదేవిధంగా
distribution arrangements అన్నీ కూడా పర్ఫెక్ట్గానే ఉన్నాయి. సో ఇప్పటివరకు కూడా ఆల్మోస్ట్ ఒక 80% వరకు డిస్ట్రిబ్యూషన్ అయింది. సడన్గా థండర్ స్టార్మ్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి అందరినీ కూడా ఫస్ట్ అందరినీ బస్సెస్కి మూవ్ చేస్తున్నాము.
మీ కౌంటర్ నెంబరే మీ రూట్ నెంబర్ అండి. దయచేసి గమనించాలి ఆల్ సిబ్బంది.
ఎవరైతే ఇంకా ఈవీఎంస్ ఆ 20% వాళ్ళకి రాలేదు అనుకుంటున్నామో వాళ్ళని మాత్రం ఆ బస్సెస్ స్ట్రాంగ్ రూమ్కి డైరెక్ట్గా స్ట్రాంగ్ రూమ్ ప్రిమైజెస్లోకి తీసుకొస్తాము. సో that అక్కడే డైరెక్ట్ బోర్డ్ చేసి పంపించేస్తాము. సో that's
రేపు ఎట్లా ఉండబోతుంది పరిస్థితి? ఇంత ఏర్పాట్లు చేస్తే ఉదయం ఎప్పటి నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది?
బస్సు వెనక సార్.
పోలింగ్ స్టార్ట్లో ఏమైనా అవకతవకలు జరిగితే ముందస్తుగా ఏమైనా ఏర్పాట్లు చేశారు?
yeah so we will always have reserve force అండి. Reserve sector officers, reserve material, reserve అంతా కూడా సెక్టర్ ఆఫీసర్ దగ్గర ఇద్దరు వెహికల్స్ అన్నీ కూడా మూవ్ అవుతూ ఉంటాయి కాబట్టి at any moment within 10 to 15 minutes వాళ్ళ దగ్గరికి రీచ్ అయిపోయి క్లోజ్ చేస్తారు. So no polling will stall inadvertently.
Okay, ఇది మొత్తానికి కూడా nizamabad పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే వీవీప్యాట్లు కూడా డిస్ట్రిబ్యూటర్ కూడా పంపిణీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రూట్ నెంబర్ 17 ఓపీ వస్తారు. పిఓ ఉన్నారా? మీకు ఇస్తా, పంపిస్తాను. ఇబ్బంది. మీ సెక్టర్ ఆఫీసర్ ఇప్పుడే పంపిస్తాను.
మొత్తానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశామని కూడా మున్సిపల్ సంబంధించినటువంటి కమిషనర్ మకరంద్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది తాజాగా రేపు నడుస్తున్నటువంటి ఎన్నికలకు సంబంధించి తాజా అప్డేట్. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4 Sides TV, Nizamabad.
దయచేసి counter number 18 నుంచి 29 మూవ్మెంట్ కావాలి.